Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనము. ఈ నూతన నెలలో నూతన ఉదయాన్ని చూసే కృపనిచ్చిన దేవునికి కృతజ్ఞతలు. గడిచిన నెలంతా తన కృపలో కాచి కాపాడి భద్రపరిచిన దేవునికి వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుడే మనతో మాట్లాడుతున్నారు. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును అని. ఇశ్రాయేలీలు ఇంకా బబులోను చెరలోనే ఉన్నారు, విడిపించబడలేదు. అయినా సరే మీ పరిస్థితులను చూసి ఏమి జరుగుతుందా అని చింతిస్తున్నారు. మీ చింత బాధను ప్రక్కన పెట్టేయండి. ఇక మీదట నేను మీతో ఉంటాను, మీరు సంతోషంతో పాటలు పాడండి అని. మనకి అన్నీ ఉన్నప్పుడే సంతోషిస్తాం. కొంచెం కొరత ఉన్నా, పైకి బాగానే ఉన్నా లోపల వేదనతో ఉంటాం. పూర్తిగా సమస్య తీరకపోయినా, స్వస్థత పొందకపోయినా, కుటుంబంలో అలజడి తీరకపోయినా, ఈ వేదనలో కూడా దేవుడు నీతో ఉంటే సంతోషం కలుగుతుంది. ప్రతి పరిస్థితిని బట్టి సంతోషించు. అపవాది నీ సంతోషాన్ని దొంగలించాడేమో, ఇక మీదట నీవు అన్ని పరిస్థితులలో సంతోషించుదువుగాక. ఆమేన్. దేవుని సన్నిధిలో సంతోషముంది, అది పరసంబంధమైన సంతోషం. సీయోను నివాసులారా అంటే వధువు సంఘంగా పిలువబడుతున్న నీవు నేనే. రానున్న సీయోను ఒకటుంది. ఆ రోజు దేవుడు మన నోటి నిండా నవ్వుంచబోతున్నాడు. దుఃఖం పోతుంది. ఆయన మనతోనే ఉంటాడు. నీకు నాకు ఒక ఆధారముంది. దేవుడే మనకు ఆధారమై ఉన్నాడు. దేవుడే మన మధ్య నివాసం చేస్తానంటే ఇంకేం కావాలండి మనకి? బాధ పాతాళానికి వెళ్ళిపోవాలి, సంతోషం అనేది పైకి రావాలి. నీ సమస్య కంటే గొప్పవాడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు. ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకో. నా దేవుడు నాతో ఉన్నాడు అని సంతోషించు. ఆయన శక్తివంతుడు. ఎక్కడైతే సంతోషం ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.